ఒక ఫేమస్ కథ మరణం గురించి ఉంది. ఇది చాలామంది చాలా సందర్భాల్లో ఆయా దేశాల్లో చెప్పుకున్న కథ. ఎందుకు చెప్పు?
మరణం కాబట్టి.
మరణం కాబట్టి అన్ని దేశాల్లో ఉన్న వాళ్ళు చెప్పుకున్నారు. ఇదే కథ ఆల్కమిస్ట్ పుస్తకంలో కూడా కనిపిస్తుంది ఒక ఒక పది లైన్స్లో అనుకుంటే ఒక సినిమా కూడా తీయచ్చు ఈ కథ. ఇదేంటంటే ఒక రాజుకు ఒక కల పడ్డది. ఆ కల ఏమిటంటే అతను సో అండ్ సో డేట్ రోజు మరణిస్తాడు.
ఏ డేటు?
ఏదో రోజు డేట్ రోజు మరణిస్తాడు. ఇంకా ఫ్రాంక్గా చెప్పాలంటే ఎగ్జాక్ట్లీ టూ డేస్ తర్వాత ఈవినింగ్ ఆరు గంటలకి మరణిస్తాడు, సూర్యాస్తమయం సమయానికి. ఇప్పుడు రాజు తనకున్న సంపద, భార్యలు, పిల్లలు ఇవన్నీ తన మైండ్లో ఉంటే ఒకసారి భయం వేస్తుంది. కానీ అట్ the same time ఆ రాజుకి కావలసినంత మంది పూజారులు ఉన్నారు, పండితులు ఉన్నారు, వైద్యులు ఉన్నారు. సో ముందైతే గాబరా పడ్డ తర్వాత అందరిని పిలిచి ఒక మీటింగ్ పెడతాడు. నాకు ఇట్లా కలబడ్డది అంటే మీరు కళలు ఎందుకు నమ్ముతున్నారంటే నాకు జరిగిన ప్రతి కళ నిజమైంది కాబట్టి. నా కొడుకు పుడతాడని కలబడితే కొడుకే పుట్టాడు. అప్పుడు అందరం ఎంజాయ్ చేసినాం. మరి అంతకుముందు ఈ రాజ్యాన్ని మీద నువ్వు దాడి చేస్తే ఈ సమయంలో నీకు విజయం ప్రాప్తిస్తుంది అంటే అర్ధరాత్రి పోయి దాడి చేసి మనం విజయం సాధించినాం. మరి అదే మైండ్, అదే నేను, అదే బెడ్రూమ్, మళ్ళీ కలబడ్డది. ఇప్పుడు ఇది నా సావుకు వచ్చింది. మరి ఏవి నమ్మకుండా ఉన్నా బాగుండేది, అన్నీ నమ్మిన తర్వాత దీన్ని కూడా నమ్మవలసి వస్తుంది. మరి నా జాతకం ప్రకారం ఏమైనా చూడండి ఒకసారి, ఏమైనా షిఫ్ట్ చేయొచ్చా, మార్చొచ్చా? అప్పుడు ఆ పండితులు గిండితులు అందరూ కూర్చొని చాలా పెద్ద పెద్ద పుస్తకాలు తెచ్చి వాళ్ళు చదవడం స్టార్ట్ చేస్తారు, రకరకాల పటాలు వేయడం స్టార్ట్ చేస్తారు. రాజు పక్కన హడావిడిగా తిరుగుతుంటాడు, మధ్య మధ్యలో ఏమైనా తేలిందా అని అడుగుతాడు. ఇదంతా ఒక ఓల్డ్ మ్యాన్ చూస్తుంటాడు అనమాట. అతను కూడా ఒక పదవి, కానీ వయసు అయిపోయింది కదా. సో రాస్తూ అంటాడు, అసలు మీరు ఏం చేస్తున్నారు అసలు అంటే ఏంది, ఒక ఒక పరిష్కారం కోసం వెతుకుతున్నాం అంటాడు. ఇప్పుడు పండితులందరూ కూర్చొని అన్ని పుస్తకాలు ముందలేసుకొని ఒక్కొక్కరు ఒక్కొక్క విధమైన జ్యోతిష్యం రాసుకుంటున్నారు. మీరేమో అటు ఇటు తిరిగి వస్తే నేను ఇక్కడే ఉండి చూస్తున్నా, వాళ్ళల్లో వాళ్ళకే పడట్లేదు. సో వాళ్ళంతా ఒక కాన్సెన్సెస్కి వచ్చేది ఎప్పుడు, ఒక ఏకాంగీకారం కుదిరేది ఎప్పుడు, అది మీకు చెప్పేది ఎట్లా, మీరు నమ్మేది ఎట్లా? సో మీరు టైం వృధా చేస్తున్నట్టు అనిపిస్తలేదా మీకు? అనిపిస్తుంది నాకు. మరి ఏం చేయాలో చెప్పు అంటాడు. ప్రపంచంలోనే అత్యంత బలిష్టమైన గుర్రం నీ దగ్గర ఉంది, ఇక్కడి నుంచి పారిపో, మృత్యువు నీకు దొరకనంత దూరం పారిపో.
ఫైనల్గా ఈ పండితుల దగ్గరకు వచ్చి అడుగుతాడు, ఏదైనా పర్ఫెక్ట్ సొల్యూషన్ మీకు కనిపిస్తుందంటే ఏ పర్ఫెక్ట్ సొల్యూషన్ కనిపిస్తలేదు. సరే టాటా బాయ్ బాయ్ అని అక్కడి నుంచి నేను మళ్ళీ వస్తాను మీ దగ్గరికి అని చెప్పి మంచి గుర్రం వేసుకొని అటుపక్క ఇటుపక్క ధనం వేసుకొని అక్కడి నుంచి వెళ్తాడు. అసలు అత్యంత వేగంగా కొండల్ని దాటుతూ గుట్టల్ని దాటుతూ, కథ కథ కాబట్టి అట్లా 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 వెళ్ళి సూర్యాస్తమయం సమయానికి ఆ గుర్రం ఆగితే ఫాస్ట్గా వచ్చి ఆగుతుంది ఒక దగ్గర. ఆ గుర్రం మీద నుంచి స్లిప్ అయి పడిపోతాడు. ఒక చిన్న కట్టె ఉంటుంది, ఆ కట్టె గుండెలు గుచ్చుకుంటుంది. ఎగ్జాక్ట్ సమయం సిక్స్ అయి ఉంటుంది అప్పుడు. అప్పుడు ఒక నల్లటి షాడో మృత్యుదేవత వస్తుంది, వచ్చి అతనితో చెప్తుంది, అసలు నువ్వు చాలా దూరంలో ఉన్నావు, అసలు నీ దగ్గర రావాలా వద్దా అని నేను అనుకున్నా, కానీ నువ్వు ప్లాన్ చేసుకుని మరీ వచ్చి చచ్చిపోయినావు, ఇది రియల్లీ గ్రేట్. నేను చాలాసార్లు చాలామంది కనిపించి నేను చంపుతా అని చెప్తాను, మర్చిపోతా. ఎవరైతే దీన్ని పట్టించుకోరో వాళ్ళకి మరణం ఏమి రాదు. ఎవరైతే పట్టించుకుంటారో వాళ్ళంతకు వాళ్ళే ప్లాన్ చేసుకుని మరీ చచ్చిపోతున్నారు. ఇది ఎనీవే, నువ్వు నాకున్న బిజీ షెడ్యూల్లో నా సమయాన్ని మిగిల్చినావు, చాలా thank you, now you die అంటది. రియల్ లైఫ్లో ఇట్లాంటి సంఘటన చూసిన నేను. ఒక తెలిసిన ఒక ఆవిడ చాలా ఏళ్ల క్రితం విపరీతం కష్టపడేది. ఆమె ఎందుకు కష్టపడేదని అడిగితే, మన అచ్చంపేటలోనే, కానీ మన వీధి కాదు, నేను అక్కడ ఆ ఉట్ల స్తంభాల దగ్గర ఒక ఆవిడ నాకు కనిపిస్తుండేది, ఎప్పుడు చాలా కష్టపడుతుండేది. నేను ఊరికే అడిగేవాడిని, ఎందుకు ఇంత కష్టపడుతున్నావు అంటే, ఏమో గుండె నొప్పి వస్తే పైసలు కావాలంట కదా, అందుకని నిజంగా గుండె నొప్పి వస్తే పైసలు లేవనుకో మనం చచ్చిపోతాం, అందుకే మన పైసలు మనమే సంపాదించి పెట్టుకోవాలి అని చెప్పేది ఆమె. ఆమెకు ఎందుకో గుండె నొప్పి ఎప్పుడన్నా రావచ్చు అని ఒక థాట్ ఉంది ఆమెకు. నేను ఇంకొకసారి అడిగా, ఇట్లా ఒక పది పదిహేను సార్లు అడిగింటా, ఇంత ఎన్ని పైసలు ఉంటే సరే నేను చాలా మందిని అడిగి తెలుసుకున్నా, మినిమం రెండు లక్షలు ఉండాలంట గుండె ఆపరేషన్ చేయాలంటే. ఆమె పెద్ద చదువుకోలే, సో ఆమెకి ఏ దురలవాట్లు లేవు, ఆమె సినిమాలకు కూడా పోదు. తన ఆరోగ్యం ఖరాబ్ అయ్యి గుండె నొప్పి వస్తే దాన్ని మెడికల్ ఖర్చులకు కావాల్సిన రెండు లక్షలు మాత్రం జమ చేయడమే ఆమె లక్ష్యం. ఏ రోజు ఆమె రెండు లక్షలు జమ చేసుకుందో ఆ రోజు గుండె నొప్పి వచ్చింది ఆమెకు. హాస్పిటల్ తీసుకెళ్ళి చచ్చిపోయింది. సో కొన్నిసార్లు మనమే ఒక ఎంటిటీని ఎన్ఫోర్స్ చేస్తాం, అది అట్లా మారిపోతుంది.
నిజంగా మారిపోతుంది. సో ఇదే కథ ఆల్కెమిస్ట్లో పౌలో కోలో చెప్తాడనమాట.
హ్మ్.
అంటే అతను ఒక దగ్గరికి వెళితే హఠాత్తుగా మృత్యుదేవత వస్తుంది, అట్లా భయపెడుతుంది, ఈరోజు సాయంత్రం ఎన్ని గంటలకు చచ్చిపోతావు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అతను డబ్బు గిబ్బు అన్నీ తీసుకుని పోయి సేమ్ ఇలాగే ఒక దగ్గర వెళ్ళి చచ్చిపోతాడు అన్నట్టు.
హుహు.
ఇంకో చిన్న కథ చదివా.
హ్మ్.
ఒక అతను, అంటే అందరికీ మూలం ఒకటే, ఒక అతను చాలామందికి జాతకాలు చెప్తూ ఉంటాడు.
హ్మ్.
ఈరోజు పొద్దున్న జాతకాలు వీడియో చేసిన.
ఆ!
సో జ్యోతిష్యాలు చెప్తుంటే ఆశ్చర్యం ఏంటంటే అన్ని వర్కౌట్ అవుతాయి.
హ్మ్.
అతనికి చాలా పేరు, అతను చెప్పాడంటే షూర్ షాట్గా.
హ్మ్. హ్మ్.
తను ఎప్పుడు తన జాతకం చూసుకోడు.
హ్మ్.
ఎవరో చెప్తారు నీ జాతకం నువ్వు చూసుకోవచ్చు కదా ఒకసారి అదంటే నేను నేను చూసుకోను నేను చూసుకోను నేను అందుకే ప్రశాంతంగా ఉన్నా.
హ్మ్. హ్మ్.
కానీ ఎందుకు ఒకసారి జాతకాలు చెప్పించుకునే వాళ్ళకు సంఖ్య కొంచెం తగ్గుతుంది.
హ్మ్.
ఎందుకు తగ్గిందబ్బా నా జాతకం చూసుకుందామా, జాతకం చూసుకుంటాడు.
ఆహా!
చూసుకునేసరికి కరెక్ట్గా అనిపిస్తుంది, రేపు మధ్యాహ్నం ట్వెల్వ్ ఓ క్లాక్ చచ్చిపోతాడు.
ఆ!
ఇప్పుడు టెన్షన్ స్టార్ట్ అవుతుంది, ఎందుకంటే తను చూసినవన్నీ నిజమవుతున్నాయి కదా, మరి ఇది కూడా నిజమే.
హ్మ్.
నీ జాతకం ప్రకారం ఇప్పుడు తుమ్మెచ్చుతుంది పట్టు.
హ్మ్. <chuckles>
సో అన్ని పనులు ఇప్పుడు ట్వెల్వ్ ఓ క్లాక్ చచ్చిపోతాడు ఎట్లా,
హ్మ్.
రకరకాలుగా ఆలోచిస్తాడు.
హ్మ్.
తను ఉండేది ఒక ఐదో ఫ్లోర్లో ఆరో ఫ్లోర్లో,
హ్మ్.
ఎవరన్నా బయట నుంచి వచ్చి చంపుతారేమో డబ్బు కోసం అని లోపల లాకేసుకుంటాడు, పడుకుంటాడు.
హ్మ్.
పడుకున్న ఫ్యాన్ పైన ఫ్యాన్ ఉంటుంది, ఓహో ఈ ఫ్యాన్ కూలి చచ్చిపోవచ్చేమో అని ఫ్యాన్ బంద్ చేస్తాడు.
హ్మ్. హ్మ్.
మొత్తం పాలిష్ బండలు ఉంటాయి, వీటి మీద జారి కింద పడి చచ్చిపోతానేమో అని దాని మీద మొత్తం రాళ్ళు గిళ్ళు తెచ్చిపెట్టుకుంటాడు స్లిప్ కాకుండా.
హ్మ్.
గ్యాస్ పేలి చచ్చిపోతానేమో అని గ్యాస్ బంద్ చేసి కూర్చుంటాడు.
హ్మ్. హ్మ్.
ఎన్ని రకాలుగా ఒక మనిషికి మరణం దాపురిస్తుందో అన్ని రకాల వాటిని స్పృశించి అన్నిటినీ ఎక్కడికక్కడ ప్యాక్ చేసి పెడతాడు.
హ్మ్. హ్మ్.
ఇలా లేస్తూ గోడ గుద్దుకొని చచ్చిపోతేనే మనకి ఇంట్లో మధ్యలో ఉంటాడు, అంటే రకరకాలుగా.
అదే. <coughs>
ఆ తర్వాత కరెక్ట్గా పదకొండు అవుతుంది, గుండె డబ్ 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 అని కొట్టుకుంటుంది అన్నట్టు.
హ్మ్. ఆ!
ఎందుకంటే according to his astrological maps పన్నెండు షార్ప్ డాట్ చచ్చిపోతాడు.
ఆ! హ్మ్.
ఇట్లా చాలామందికి చెప్పున్నాడు అతను.
హ్మ్.
అందుకే అతని మాటలు ఇప్పుడు అతని మీద ఇంపాక్ట్ చూపిస్తున్నాయి. పదకొండున్నర అయింది, కూర్చున్నాడు. అసలు ఎటుపక్క నుంచి తను చంపేది, తనకు మరణం ఇచ్చేది ఏది లేదు.
హ్మ్.
పైన కప్పు చూస్తున్నాడు, ఎంత కూలే అవకాశం అయితే లేదు.
హ్మ్.
తను కూర్చున్న ప్లేస్ చూసుకుంటున్నాడు, తన బట్టలు ఉన్నాయి అవి చూసుకుంటున్నాడు. ఏమో ఈ బట్టలని బిగుసుకుపోయి చచ్చిపోతానేమో, ఏమో ఆలోచనలు వస్తున్నాయి అసలు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంత మరణానికి సంబంధించినవే.
హ్మ్.
ఇంకా కరెక్ట్ ఐదు నిమిషాలు ఉంది.
హ్మ్.
తన గుండె వేగం ఇట్లా పెరిగిపోయింది అసలు, మొత్తం బాడీ అంతా చెమటలు పట్టింది.
హ్మ్.
ఎదురుగా వాల్ క్లాక్ కనిపిస్తుంది, టక్ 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 టక్, నిమిషమే ఉంది,
హ్మ్.
టక్ టక్ టక్, థర్టీ సెకండ్స్ అయిపోయింది. ఇంకో థర్టీ సెకండ్స్లో he has to die. చూస్తే బాగున్నాడు.
హ్మ్.
ఆ కరెక్ట్గా లాస్ట్ ఒక రెండు సెకండ్ల దగ్గర ముళ్ళు వచ్చేసరికి టెన్షన్ తట్టుకోలేక బిల్డింగ్ మీద దుంకి చచ్చిపోయాడంట.
<laughs> అదే. ఆ! నేను హార్ట్ అటాక్ వచ్చిపోయినా.
కాదు అంటే తనే చచ్చిపోయాడు.
ఆ!
సో ఇంకొక మంచి కథతో మళ్ళీ కలుసుకుంది. నేను చెప్పాలనుకున్నది ఒకటే, నాకు తెలిసిన చాలామంది నేను అనుకుంటే అవుతుంది, నేను మన ఇట్లా అనుకున్నా అయ్యిందంటే నేను చాలామంది చెప్తే నువ్వేం అనుకోవద్దు అట్లా.
హ్మ్.
ఒక్కోసారి నెగిటివ్గా మీ అమ్మ చచ్చిపోతుందని అనుకు అనుకున్నావు అనుకో, ఖచ్చితంగా నీకు డౌట్ వస్తుంది చచ్చిపోతుందేమో అని, నువ్వే కారణం కూడా అవుతావు.
హ్మ్. హ్మ్.
అందుకే నువ్వు మనసులో వచ్చేవేవి నిజాలు కావు.
హ్మ్.
ఏదైనా జరిగినప్పుడు స్పందించు అంతవరకే.
ఆ!
కానీ నీకేదో అనిపించిందా సత్యం అనుకోకు. నీకట్లా చాలా అనిపిస్తే తర్వాత ఒక ఐదారు సత్యం అనిపించినాయి పాజిటివ్ అయిన తర్వాత అటువంటివి ఆలోచనలు వచ్చినాయి అనుకో నెగిటివ్గా, నీకు పిచ్చెక్కుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లాంటి వాళ్ళని నేను చూశాను.
హ్మ్.
అందుకని అటువంటి భ్రమల్లో ఉండకండి. నాకైతే లేవు, మీ ఇష్టం మీది. ది సరస్సు వయసు.